Bigg Boss season 8 ఒక సినిమా లెవెల్లో సాగుతోంది. ఇక మోటివేషనల్ ట్యూషన్ లాగా కూడా నడుస్తోంది. ఏంటి అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నా అనుకుంటున్నారా? అవి తెలియాలంటే ఈ వీడియో చూడాల్సిందే. ఇక మొదలెడదామా? బిగ్ బాస్ లో ఎగిరెగిరి పడిన ఒక ఆకు వల్ల రెండు రాజ్యాలు ఒక్క రోజులో నేలమట్టం అయ్యాయి. ఇంకెవరు ఆ డేంజరస్ పర్సన్ అంటే యష్మి అనే చెప్పాలి. చీఫ్ గా ఉంటూ ఎన్నెన్ని ఘోరాలు చేయాలో అన్ని చేస్తూ సినిమాల్లో చూపించినట్లుగా హౌస్ మేట్స్ ని చాలా ఇబ్బందులు గురి చేసింది. అలాగే తన శాడిజంలో ఒక రేంజ్ లో చూపించింది. ఇది చూసిన బిగ్ బాస్ కూడా చలించిపోయి ఒక్కసారిగా రివర్స్ గేర్ వేసి ఇచ్చి పడేయటం స్టార్ట్ చేశాడు యష్మికి. ఆ పనిష్మెంట్ కోసం ఈ వీక్ బిగ్ బాస్ ని అయితే ఫాలో అవ్వండి. ఇక మోటివేషనల్ పార్టీకి వస్తే ప్రస్తుతం హౌస్ లో ఉన్న మోస్ట్ పవర్ఫుల్ క్లాన్ చీఫ్ అయిన నిఖిల్ ని ఉదాహరణగా చూపించొచ్చు. హౌస్ లో మోస్ట్ కమాండింగ్ పొజిషన్ లో ఉన్న ఎక్కడా కూడా గర్వంతో ఉండక అందరితో కలిసిపోతూ అన్ని పనుల్లో భాగమవుతూ హౌస్ మేట్స్ మెచ్చిన చీఫ్ గా కొత్త అధ్యయనాన్ని లిఖిస్తున్నాడు బిగ్ బాస్ హౌస్ లో. ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో బాగా తెలిసిన వాడే మా నిఖిల్ అంటూ క్లాన్ సభ్యులు పొగడ్తలతో మునగ చెట్టెక్కిస్తున్నారు. అలాగే యష్మిపై దుమ్మెత్తి పోస్తున్నారు. ఇంకొక అడుగు ముందుకు వేసి లాస్ట్ వీక్ మొత్తం రేషన్ లేక ఆకలితో అలమటించిన నిఖిల్ మణికంఠ దొంగతనం చేద్దామని రెచ్చగొట్టినా నేను ఆకలితో చచ్చినా పర్వాలేదు కానీ నేను మాత్రం దొంగతనం చేయనంటూ అది నా క్యారెక్టర్ కాదంటూ ఇంకొక మెట్టు పైకెక్కేశాడు. తను పడ్డ బాధలు వేరే వాళ్ళు పడకూడదని తానే రంగంలోకి దిగి మరీ హౌస్ మొత్తాన్ని వంట వండుతూ మూడు పూటల వారి ఆకలిని తీరుస్తున్నాడు. అలాగే తన టీం ని కూడా రంగంలోకి దింపి ఒక బెంచ్ మార్క్ అయితే సెట్ చేస్తున్నాడు. చీఫ్ గా ఉన్న వాళ్ళని పనులు చేయాల్సిన అవసరం లేదు, కానీ కష్టం విలువ తెలిసిన వాడు కాబట్టి వేరే వాళ్ళకి అది కలగకుండా చూసుకుంటున్నాడు. ఇక్కడైతే నాకు ఒక డైలాగ్ గుర్తొస్తుంది, నా రాజ్యంలో ప్రజలు కష్టాల్లో ఉంటే నేను చూడలేను అంటూ అతను శ్రమిస్తున్న తీరు చూస్తుంటే నిజమైన నాయకుడు అనిపిస్తుంది. ఇదే విషయాన్ని బేబక్క ఫస్ట్ వీక్ లో చెప్పింది, నీలో ఒక మంచి లీడర్ ఉన్నాడని. ఇప్పుడు అవే అక్షర సత్యాలుగా కనిపిస్తున్నాయి. ఇంకా కొంతమంది ట్రోలర్స్ అయితే రాజంటే రెబలేరా, రెబలంటే రాజేరా అన్న డైలాగ్స్ అయితే నిఖిల్కి అప్లై చేస్తున్నారు. చీఫ్ అంటే నిఖిల్ రా, నిఖిల్ అంటే చీఫేరా అంటూ ఆకాశానికి ఎత్తుతున్నారు. ఇలా అటు తన ఆట తీరుతో ఇటు తన నాయకత్వంతో హౌస్ మొత్తం నిఖిల్ నామస్మరణతో మారుమరుగుతోంది. ఫైనల్ గా నిఖిల్ అండ్ యష్మిలో ఎవరు చీఫ్ గా మీకు బాగా నచ్చారు? అలాగే నిఖిల్ చీఫ్ గా ఉన్న హౌస్ ఎలా ఉంది? చీఫ్ గా నిఖిల్ సక్సెస్ అవుతాడు అని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.